Hello friends, welcome back to our channel My Own Ideas. ఈరోజైతే ఈ శారీ చూపిస్తున్నానండి. ఈ బ్లౌజ్ వర్క్ చేసి చాలా రోజులు అయింది. అయితే ఇది ఉప్పాడ పట్టు శారీ అండి, పరికిణి ఓణి మోడల్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. టమాటా రెడ్కి వైలెట్ కలర్ అనమాట. మీకు పరికిణి అంతా కూడా వైలెట్ కలర్ వస్తుంది. పైన పళ్ళు వచ్చేటప్పటికి టమాటా కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. దీని మీద ఏంటంటే విడిగా పట్టు క్లాత్ తీసుకుని బాగా హెవీ వర్క్ అయితే చేయమన్నారు. ఇలా అయితే చేస్తామండి. ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది అనమాట. మీకు దగ్గరికి పెట్టి చూపిస్తాను. బ్లౌజ్ అయితే ఇదండి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా ఉన్నాయి. ఇక్కడ సర్కిల్స్ వస్తే వీటిలో మొత్తం అంతా ఏం చేశానంటే ముత్యం పెట్టేశాను అనమాట. ముత్యం పెట్టి ఇలా సింగిల్ రౌండ్ వచ్చిన చోట మగ్గం వర్క్లో వాడతాం కదా, ఆ క్రిస్టల్ స్టోన్ అనేది యూస్ చేశానండి. చూసారు కదా. సో దాంతో అసలు మంచి మగ్గం వర్క్ లుక్ అయితే వచ్చింది. బ్లౌజ్ చాలా బాగున్నది. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా ఫుల్ హ్యాండ్ వచ్చిందండి. వాళ్ళ హ్యాండ్ లెంత్ తక్కువే ఉన్న మీదట వాళ్ళ హ్యాండ్ లెంత్ పొడవు ఎంత ఉంటే అంతే పెట్టాను. ఇంకా ఫుల్ ఇంకా పది అంగుళాల చేతికి కావాలన్నా కూడా మనం ఈ వర్క్ అయితే చేసుకోవచ్చు. వర్క్ అయితే ఇలా ఉన్నదండి. ఈ సారీకి జిగ్జాగ్ అయిపోయింది. దీనికి ఇప్పుడు పళ్ళు టెసల్స్ వేయాలి. నేను మీకు అది కూడా షేర్ చేస్తాను, టెసల్స్ ఎలా వేస్తామనేది. అయితే ఇక్కడ గ్రీన్ కలర్ ఎందుకు యూస్ చేశాను అంటే వైలెట్ కలరు బ్లౌజ్ పీస్ తీసుకున్నామండి. పింక్ గోల్డే ఉంది, మొత్తం అదే యూస్ చేస్తే డిజైన్ అనేది అంత లుక్ రాదు కదా. సో అందుకనేసి నేను గ్రీన్ కూడా యాడ్ చేస్తానండి, బాగుంటుందంటే కస్టమర్ ఓకే అన్నారు. సో అందుకనేసి గ్రీన్ లీవ్స్ మొత్తం గ్రీన్ యూస్ చేశాను. ఇంతకుముందు సేమ్ వర్క్ ఇది నేను మా అమ్మాయికి కూడా ఒక బ్లౌజ్ చేశానండి, అది కూడా చాలా బాగుంది. ఈ వర్క్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా. ఇంకొన్ని సింపుల్ వర్క్స్ అయితే చూపిస్తానండి మీకు. యాక్చువల్లీ ఇప్పుడు భాద్రపద మాసం కాబట్టి పెళ్ళిళ్ళ ముహూర్తాలు ఉండవు కదండి, ఇప్పుడు అన్సీజన్ అనమాట. అయితే సింపుల్ సింపుల్ అంటే పాత శారీస్కి కొత్తగా డిజైన్ చేయించుకునే వాళ్ళు అలాంటి వాళ్ళందరినీ ఈ టైంలో ఇమ్మంటాను. అన్సీజన్లో ఇస్తే అలాంటివి చేద్దామనిపిస్తుంది. సో అన్నీ ఎక్కువ ఆ బ్లౌజెస్కే చేశానండి. ఇదైతే చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ చేతికి వచ్చేటప్పటికి ఇలా అనమాట. మీకు ఇదేంటంటే ఇక్కడ షోల్డర్ పైనుంచి, అంటే ఇక్కడ షోల్డర్ నుంచి ఇలా పువ్వులు కిందకు పడుతున్నట్టు ఉంటుంది, కిందకి ఎలా వస్తుంది అనమాట. ఇది స్టిచ్చింగ్ అయ్యేటప్పటికి చాలా బాగుంటుందండి డిజైన్. ఇంతకుముందు కూడా చాలా చేశాను. తక్కువ కాస్ట్కి బెస్ట్ డిజైన్ అనమాట ఇది. ఇది పట్టు శారీ అండి, ఇంకా కలర్స్ ఏమీ లేవు. సో అందుకనేసి గోల్డ్ మాకు gold colour silk thread zari thread కూడా గోల్డ్లోనే వాడాను. ఓకే, ఇది ఒక సింపుల్ డిజైన్ అండి. నెక్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇది కూడా ఫుల్ హ్యాండ్ వస్తుంది అనమాట. ఇలా టూ లైన్స్ బార్డర్ వచ్చింది, మధ్యలో బుటీస్ కూడా డిజైన్కి అటాచ్ చేసి డిజైన్లోనే వచ్చేసింది. మనం ఇంక సపరేట్గా వేయనవసరం లేకుండా వచ్చింది. సో సింపుల్ సింపుల్ సింపుల్లో బాగున్నాయి కదండి. అండ్ ఇది ఏంటంటే ఇది బాగా ట్రెండింగ్ డిజైన్ అండి. ఇంతకుముందు చాలా చేశాను. ఈ బ్లౌజ్ కూడా ఎప్పుడో చేశానండి. వాళ్ళు ఏంటంటే బయట స్టిచ్ చేయించుకుంటామన్నారు మన దగ్గర కాకుండా. సో అందుకనేసి వర్క్ చేసేసి ఇచ్చేసాను వాళ్ళకి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయాక స్టోన్స్ అంటిస్తానన్నానని తీసుకొచ్చి ఇచ్చారు. బాగా ట్రెండింగ్ డిజైన్ అండి ఇదైతే, చాలా బాగుంటుంది. చెయ్యి వచ్చేటప్పటికి వీళ్ళది షార్ట్ హ్యాండ్, లేదంటే దీనికి ఇలా లైన్స్ వస్తాయి, ఇంకా బాగుంటుంది. అయితే షార్ట్ హ్యాండ్ కాబట్టి ఓన్లీ ఇది ఒకటి వేయండి చాలన్నారు. ఓకే అనేసి ఈ విధంగా చేశాను. ఇదైతే ఇంతకుముందే చేయడం అయ్యిందండి. ఇంకా క్లాత్ కూడా అటాచ్ చేసిన క్లాత్ కూడా ఇప్పలేదు, జస్ట్ సరే అనేసి చూపించేస్తున్నాను. ఇది కూడా పింక్ కలర్ శారీకి ఈ విధంగానండి ఇలా వర్క్ వచ్చింది. ఇది బ్యాక్ నెక్ అనమాట. అండ్ హ్యాండ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది కూడా తక్కువ కాస్ట్లో బాగుంటుంది వర్క్ అనేది, ఫుల్ హ్యాండ్కి వచ్చినట్టు వస్తుంది. ఓకే అండి, వర్క్స్ ఎలా అనిపించినాయో నాకు తప్పకుండా చెప్పండి కామెంట్ సెక్షన్లో. టెసల్స్ వేయడం కూడా ఈ వీడియోలోనే చూపిస్తే మీకు లెంత్ వీడియో అయిపోతుంది కదా. నేను రేపటి వీడియోలో మీకు టెసల్స్ వేయడం అనేది చూపిస్తాను. Okay friends, bye.